వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ఉండేందుకు పరిశుభ్రతను ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా చేపట్టాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పిలుపునిచ్చారు. ఉండి మండలం చెరుకువాడలో జరిగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా వర్షాకాల పరిశుభ్రత థీమ్తో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పాల్గొన్నారు. ఇక ముందుగా జిల్లా కలెక్టర్ చెత్త తొలగింపులో స్వయంగా పాల్గొని గ్రీన్ అంబాసిడర్స్ కు ప్రోత్సాహమిచ్చారు. జిల్లా పరిషత్ పాఠశాలలో విద్యార్థులతో కలిసి చేతులు ఎలా శుభ్రం చేసుకోవాలో స్వయంగా చేసి చూపించారు. ఇక సీజన్లో వ్యాధులు బారిన పడకుండా ఎలా కాపాడుకోవాలనే అంశాలను వివరించారు.
ఎత్తున ఆఫీసర్సు, స్థానిక ప్రజలు, స్టూడెంట్స్ కూడా ఎంతో ఉత్సాహంగా జరుపుకోవడం జరిగింది, జరుగుతూ ఉంది. ఈరోజు మాన్సూన్ అంటే వర్షాకాలం, ఈ సైక్లోన్ ఫ్లడ్స్లో వచ్చే వ్యాధులు, వాటి మీద అవగాహన ప్రజలందరికీ, పిల్లలకి, స్టూడెంట్స్కి కూడా అవగాహన కల్పించడం, ఇంకా చుట్టుపక్కలంతా కూడా క్లీన్లీనెస్ మీద ఇంకొకసారి శ్రద్ధ పెట్టి క్లీన్ చేసుకోవడం, ఈ టైంలో తీసుకోవాల్సిన ఆరోగ్యపరమైన జాగ్రత్తలు ఇవన్నీ కూడా అవేర్నెస్ కల్పించడం, ప్రత్యక్షంగా చూపించడం అన్నీ కూడా జరుగుతుంది. దీంట్లో అందరూ కూడా